Hi, this is Icon Shravan. Welcome to Icon Earnings. Hi friends, ఈరోజు వీడియోలో మనం ఇప్పటివరకు ఏదైతే క్యాట్స్ అనే మైనింగ్ బాట్ని చేసామో అది ఇప్పుడే బైబిట్లోకి లిస్టింగ్, బైబిట్లో అడ్రస్ ఇచ్చాడండి, క్యాట్ అడ్రస్. దాన్ని ఎలా బైబిట్కి మనం లింక్ చేసుకోవాలనేది ఇక్కడ చూపించబోతున్నాను. ఒకసారి ఈ కింద కుడివైపున ఎయిట్ డ్రాప్ అనే సెక్షన్ ఒకటి ఉంది చూడండి. ఎయిట్ డ్రాప్ అనే సెక్షన్ ఉంది ఇక్కడ, ఎయిట్ డ్రాప్ అని ఉంది కదా, దీన్ని ఒకసారి క్లిక్ చేస్తున్నాను. దీన్ని ఒకసారి క్లిక్ చేసిన తర్వాత ఈ పైన ఎక్స్చేంజెస్ అని ఉంటుంది చూడండి. పైన ఎక్స్చేంజెస్ అని ఉంది కదా, ఈ ఎక్స్చేంజెస్ ఒకసారి దీనిపైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఇక్కడ కంటిన్యూ, కింద బాటంలో కంటిన్యూ అని ఉంది. ఈ కంటిన్యూ మీద ఒకసారి క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఆల్రెడీ బిట్గెట్ అనేది స్టార్ట్ అయిపోయింది. తర్వాత గేట్ డాట్ ఐఓ, బైబిట్, కుకాయిన్ వచ్చింది. వీటిల్లో ప్రజెంట్ ఫస్ట్ బైబిట్కి ఇచ్చాడు. బైబిట్కి ఎలా చేసుకోవాలనే దాన్ని నేను బైబిట్ని మధ్యలో ఉన్నటువంటి బైబిట్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ కింద బాటంలో సెండ్ here అని ఉంది చూడండి. ఆ సెండ్ here మీద అక్కడ క్లిక్ చేసి ఫస్ట్ ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ ఏమడుగుతున్నంటే no I want to create it అని అడుగుతున్నాడు. లెస్ మియావ్ I have it, నా దగ్గర అయితే ఉంది అని చెప్తున్నాను. ఇక్కడ యుఐడి యుఐఐడి అడ్రస్ ఒకటి, తర్వాత క్యాట్స్ డిపాజిట్ అడ్రస్ ఒకటి, మెమో, ఈ మూడు ఫిల్ చేయాలి. ఇక్కడ ఇవి ఎట్లా ఫిల్ చేయాలి అనేది మనం ఇప్పుడు బైబిట్లోకి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. బైబిట్లోకి అయితే వచ్చేసాను. బైబిట్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు బైబిట్లో కుడివైపున అసెట్స్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, అసెట్స్ అని. దీన్ని ఒకసారి దీని మీద ఒకసారి క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకు డిపాజిట్ అని ఉంటుంది చూడండి, డిపాజిట్. ఈ డిపాజిట్ను ఒకసారి క్లిక్ చేయండి. ఈ డిపాజిట్ మీద ఒకసారి క్లిక్ చేస్తున్నాను. డిపాజిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఎండ్ బాటంలోకి వచ్చేసిన తర్వాత మనకు ఇక్కడ డిపాజిట్ క్రిప్టో అని ఉంటుంది. దీన్ని మాత్రం క్లిక్ చేయాలి. P two P trading, buy with I N R ఇవి కాదు ఫ్రెండ్స్. డిపాజిట్ క్రిప్టో అనే ఆప్షన్ని ఒకసారి దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్యాట్స్ అడ్రస్ మనకు కావాలి. క్యాట్స్ అడ్రస్ కావాలంటే ఇక్కడ టాప్లో ఈ ప్లీజ్ సెలెక్ట్ your ప్రిఫరల్ అని చెప్తుంది కదా, అక్కడికి వెళ్ళి ప్రిఫర్డ్ పెయిర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ మన నేను క్యాట్స్ అని చెప్పి టైప్ చేస్తున్నాను. క్యాట్స్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి ఆటోమేటిక్గా క్యాట్స్ అనేది అడ్రస్ ఇక్కడ వచ్చేసింది. దీని మీద నేను ఒకసారి క్లిక్ చేస్తున్నాను.
ఇక్కడ ఏం చెప్తుందంటే చూజ్ అండ్ చైన్ టైప్, నీ చైన్ టైప్ ఏంది అని చెప్తుంది. నేనైతే మనం దేనికై ఎప్పుడైనా మనం టాన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ టాన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇది ఇప్పుడైతే వచ్చేసింది. ఓకే, ఇక్కడ మనకు అడ్రస్ ఇచ్చాడు. ఓకేనా, అడ్రస్ ఇచ్చాడు. తర్వాత అక్కడ అడిగినటువంటి మెమో కోడ్ ఇచ్చాడు. ఓకే, ఇప్పుడు ఈ రెండింటిని తీసుకెళ్ళి మనం అక్కడ క్లిక్ చేయాలి. దీనికంటే ముందు మనం ఏం చేయాలంటే, అది చెప్పడం మర్చిపోయాను. దీనికంటే ముందు మనం ఏం చేయాలంటే ఒక్కసారి బ్యాక్ స్టెప్ వెళ్తున్నాను. ఒకసారి బ్యాక్ స్టెప్ వెళ్ళి ఇక్కడ మనకు హోమ్లోకి వెళ్ళండి. హోమ్లోకి వెళ్ళిన తర్వాత మన ఈ ప్రొఫైల్ పిక్ చూడండి. ఈ ప్రొఫైల్ పిక్ ఈ ప్రొఫైల్ పిక్లో టాప్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది రౌండ్ షేప్లో. ఈ ప్రొఫైల్ పిక్ మీద ఒకసారి క్లిక్ చేయండి. ఈ ప్రొఫైల్ పిక్ మీద ఒకసారి క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యుఐడి యుఐడి అని ఉంది చూడండి, యుఐడి. దీన్ని అయితే మనం ఫస్ట్ కాపీ చేసుకుందాం. పైన చూడండి, కాపీడ్ సక్సెస్ఫుల్. ఈ కాపీ చేసిన దాన్ని తీసుకెళ్ళి ఇక్కడ క్యాట్లో యుఐడి దగ్గర పేస్ట్ చేస్తాం. ఓకేనా, పేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ బైబిట్లోకి వెళ్తాం. ఇప్పుడు బైబిట్లోకి వెళ్ళి ఇప్పుడు అసెట్స్, ఇందాక నేను చెప్పినట్టు అసెట్స్లోకి వెళ్ళి ఇక్కడ డిపాజిట్లోకి వెళ్ళి ఇక్కడ క్రిప్టోకి వెళ్ళి లాస్ట్లో ఆప్షన్కి వెళ్ళి ఇందాక మనం క్యాట్స్ క్యాట్స్ కొట్టగానే కింద మనకు క్యాట్ సింబల్తో వచ్చినటువంటి కాయిన్ అడ్రస్ ఏదైతే ఉందో అది ఇస్తుంది. దీని వెంటనే మనం టాన్ అడ్రస్కి వెళ్ళిపోయి తీసేసుకుంటాం. ఓకే, తర్వాత ఈ అడ్రస్ని, ఈ వాలెట్ అడ్రస్ని కాపీ చేస్తున్నాం. కాపీ అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ వ్యాలెట్ అడ్రస్ దగ్గర మనం పేస్ట్ చేయాలి. కొంచెం కేర్ఫుల్గా చేయండి, వ్యాలెట్ అడ్రస్ దగ్గర పేస్ట్ చేయాలి. తర్వాత మెమో మెమో అడ్రస్ని తీసుకురావాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మెమో అని ఉంది, double one double eight two double six zero. ఆ మెమో అడ్రస్ది కాపీ చేస్తాను. కాపీ ఇక్కడ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ సింబల్ని కాపీ చేసి అక్కడ ఒకసారి టచ్ చేస్తే కాపీ అవుతుంది. ఇక్కడ తీసుకెళ్ళి మెమో ఇచ్చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనము యుఐడి యుఐడి నెంబర్ ఇచ్చేసాము, అడ్రస్ ఇచ్చేసాము, తర్వాత మెమో ఇచ్చేసాము. మెమో ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు సెండ్ అని చేద్దాం. ఇక్కడ చూడండి, you are eligible withdraw your cats. Okay, you are eligible withdraw your cats అని ఇట్లా వచ్చినప్పుడు మాత్రమే మీకు ఎలిజిబుల్ అనేది వస్తుంది friends. Okay, you are eligible ఇలా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుంటాను. విత్డ్రా your cats అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఏమొస్తుందో చూద్దాం. దీని మీద క్లిక్ చేసి చూస్తాను. విత్డ్రా your cats ఓకే, నేను అంటే జస్ట్ ఇప్పుడు పెండింగ్లో ఉంది, ఈ రివార్డ్స్ క్యాల్కులేటింగ్ కంటిన్యూ ఫార్మింగ్ అని ఇచ్చాడు. ఇక్కడ ఏమిస్తున్నాడు అంటే ఇక్కడ పెండింగ్లో ఉంది, ఇక్కడ your rewards are calculating అంటే నేను సంపాదించినటువంటి క్యాట్స్ని క్యాల్కులేట్ చేస్తున్నాడంట. క్యాల్కులేట్ చేసి మనకి ఇస్తున్నాడు. ఇక్కడ మనం ఇచ్చిన అడ్రస్ అయితే ఇక్కడ అడ్రస్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ చేంజ్ ఎక్స్చేంజ్ అని కూడా ఇచ్చాడు. అంటే ఒకవేళ బైబిట్కి నీకు ఎలిజిబుల్ కాకపోతే కూకాయిన్ కానీ లేదంటే గేట్ డాట్ ఐఓ కానీ వీటికి ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ ఒకదానికి సక్సెస్ అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని అలా వదిలేసేయండి ఫ్రెండ్స్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నెక్స్ట్ నేను సతోషి యాప్ గురించి వీడియో చేయబోతున్నాను. అది ఈరోజే పం ఈరోజే సెండ్ చేస్తాను. ఇంకొకటి నేను ఇది వరకు చేసినటువంటి ఒక వీడియో not coin వాడిది, not pixels friends, అది మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ వీడియో, చాలా బెనిఫిట్స్ అయితే దాంట్లో రాబోతున్నాయి మనకు. డైలీ డైలీ ఒక టెన్ టైమ్స్ ట్వంటీ టైమ్స్ మీరు వచ్చి దాన్ని కుమ్మేయండి, మంచి బెనిఫిట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఒక్క ఛానల్ కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది మొదట అడగాలి కానీ లాస్ట్లో అడుగుతున్నాను. Okay friends, okay, good luck friends, bye.